హలో అండి, నమస్తే. ఈ కనిపిస్తున్న పుంజు ఇంకొకటి వచ్చేసి ఇది, ఈ రెండు kadaknath పుంజులు. ఇది ఫస్ట్ చూపించిన దానికంటే ఇది కొంచెం వేరుగా, అంటే కొంచెం సైజులో చిన్నగా ఉంది. అంటే రెండు ఒకే ఏజ్వి ఒకేసారి తీసుకొచ్చిన. ఇది మీకు గతంలో ఒకసారి చాలా రోజుల క్రితం ఒకసారి చూపించిన మీకు. దీనికి desease వచ్చింది, అంటే కాళ్ళ పట్టు అనుకుంటుంది, వాతం టైప్లో వచ్చి కాళ్ళు చచ్చిపడిపోయి మొత్తం ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. సో అప్పుడు నేను దీనికి టైబయోటిక్ ఇంజెక్షన్ అని మీకు చూపించిన. అది ఒక 5 డేస్ అయితే ఇచ్చిన నేను. 5 డేస్ ఇచ్చిన తర్వాత రికవర్ అయ్యి ఇప్పుడు ఇది కోలుకుంది. అంటే ఇప్పుడు కొంచెం అయితే దానికి కాళ్ళు అయితే కొంచెం డిఫాల్ట్గా నడుస్తుంది, కానీ కోడి మాత్రం హెల్తీగానే ఉంది. ఇది ఇప్పుడు కిలా కొంచెం పైబడుతుంది. ఇది ఫస్ట్ చూపించిన పుంజు ఉంది కదా, అది 2 kgs కంటే ఎక్కువనే ఉంది అది. అంటే మీకు వీడియోలో అట్లా అంత కనిపించట్లేదు, కానీ ఆ 2 kgs 100 grams అట్లా ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడే 1 kgsకు రీచ్ అవుతుంది. అంటే ఇది ఆ desease వచ్చిన తర్వాతకి ఏమవుతుందంటే ఇది కొంచెం సిక్ అయ్యి చాలా టైం పడుతుంది రికవర్ అవ్వడానికి. అంటే ఫుడ్ సరిగ్గా తీసుకోలేదు. ఇప్పుడైతే కుదుట పడింది, బాగానే ఉంది, పర్లేదు. అప్పుడు చూపించిన కదా, ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది, ఒక 2 months gap అయితే వచ్చింది. 2 months కంటే ఎక్కువనే అవుతుంది మీకు చూపించి కూడా. ఈ 2 monthsలో ఇప్పుడు ఈ కోడి రికవరీ తర్వాత ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపిద్దాం అనేసి ఇప్పుడు వీడియో తీసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.